బైబిల్ గ్రంథంలో ప్రియులారా, యేసుక్రీస్తు శిష్యుడిగా ఉండటానికి మూడు విషయాలు, ప్రీ రిక్విజిట్స్, మూడు అర్హతలు లేకపోతే మూడు ఉండాల్సిన విషయాలను గుర్తు చేశాడు. యోహాను సువార్తలో వీటిని చాలా స్పష్టంగా రాస్తూ వచ్చాడు ప్రియులారా. The marks of a disciple, ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి, ఒక శిష్యునికి ఉండాల్సిన లక్షణాలు ఏంటి అని చెప్తూ వచ్చాడు. మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే మీరు నిజముగా నా శిష్యులై ఉంటారు. We have to be filled with the word of God. ప్రియులారా, మన బైబిల్ని మోసిన, తల క్రింద పెట్టుకున్న, మన బైబిల్ని మన బ్యాగులో పెట్టుకున్న, పర్సులో పెట్టు, అది కాదు అసలు, అది ఇంపార్టెంటే కాదు. పెట్టుకోగలిగితే చాలా మంచిది. ఈ రోజుల్లో దేవుని యొక్క కృపను బట్టి ఒక బైబిల్ యాప్ను మన యొక్క ఫోన్లో పెట్టుకోగలము. ఆమేన్. ఎవరైనా పెట్టుకోకుండా ఉన్నట్లయితే బైబిల్ యాప్ పెట్టుకోవాలి. చెత్త చెదారం పెట్టుకోకుండా ఒక బైబిల్ యాప్ చక్కగా పెట్టుకొని ఎప్పుడు సమయం దొరికినా కూడా, ఎప్పుడు మనకు ఒక 5 minutes 10 minutes time దొరికితే వెంటనే బైబిల్ యాప్ ఓపెన్ చేసుకుని కొంచెం బైబిల్ చదవటానికి మనం ప్రయత్నం చేద్దాం. ప్రియులారా, యేసుక్రీస్తు చెప్పే మాట, మీరు నిలిచి ఉండాలి. You have to stand on my word, you have to be filled with my word. దావీదు కీర్తనకారుడు ఏమన్నాడు మీకు గుర్తుందా? దేవా, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకుని ఉన్నాను, దాచుకుని ఉన్నాను ప్రభువా. మన వాక్యము తెలిస్తేనే సరిపోదు. వాక్య పరిజ్ఞానం ఒక్కటే మనకు సహాయం చేయదు. వాక్యము గురించిన ఇన్ఫర్మేషన్ ఒక్కటి మనకు సహాయం చేయదు. ఈరోజు మనము గ్రహించాల్సిన సత్యం ఏంటంటే, we have to live according to the word of God. నేను ఒక తీర్మానం చేశాను అని అంటే ఆ తీర్మానము వెనుక దేవుని చిత్తము, దేవుని వాక్యములో నుంచి నేను కనుగొని ఆ యొక్క మాటను చేసి ఉండాలి అని నేను గ్రహించాలి.